Dhanurmasam శుభోదయంలో ఆండాళమ్మ పాడిన తిరుప్పావై పాసురాలు మన హృదయాలను భక్తితో నింపుతాయి. ఈరోజు మనం Thiruppavai 11, 12 పాసురాలు సులభమైన భావాన్ని తెలుసుకుందాం. ఈ పాసురాల్లో కృష్ణుడు ఎలా రక్షకుడిగా, ఎలా కరుణామయుడిగా ఉంటాడో ఆండాళమ్మ మనకు తెలియజేస్తుంది. తిరుప్పావై పాసురాలు మీరు చూసినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు మీ ప్రేమను చూపించండి. ఒక లైక్ చేసి ఈ పవిత్ర భక్తిని మరింత మందికి చేరవేయండి. ఇక టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పాశురంలో ఆండాళమ్మ ఇలా చెప్తుంది. పాలు ఇచ్చే ఎన్నో ఆవులను పాలు దోచే గోపాలకులు, శత్రువుల బలాన్ని నశింపజేసి వారిని సంహరించే ఏ దోషం లేని గోపాలకుల స్వర్ణధ్వజమైన కృష్ణుడా, ఆదిశేషుని మీద లక్ష్మీదేవి వక్షస్థలంపై శయనించిన వాడవు, ఎవరికీ అర్థం కాని గొప్ప మాయ కలవాడవు, ముకుంద నరసింహస్వామి చిన్న దూడను కాపాడినవాడవు, రక్షణ అనే గొప్ప కార్యం చేసే స్వామి, నీ పవిత్ర పాదాలను గానం చేస్తూ మేము నిన్ను పూజిస్తున్నాము, లేవమ్మా మా వ్రతంలో చేరుము అని అంటోంది. దీని భావం ఏమిటంటే కృష్ణుడు మనల్ని కాపాడే దేవుడు. ఆయన గోపాలకుల్ని, ఆవులను, శత్రువులను నాశనం చేస్తాడు.
చేస్తాడు.
శేషునిపై ప్రశాంతంగా పడుకొని ఉన్నవాడు నరసింహుడిగా భక్తుడిని కాపాడాడు. అలాంటి దేవుడి పాదాలను పాడితే ఆయన మన భయాలను తొలగిస్తాడు. అందుకే ఆండాళమ్మ గోపికను లేపుతూ అంటోంది, లేవమ్మా, ఇంత గొప్ప దేవుడిని పూజించే వ్రతంలో చేరు అని. 11వ పాసురంలో కృష్ణుడు శక్తివంతుడైన రక్షకుడని చూశాం. శత్రువులను నాశనం చేసి భక్తులను కాపాడే దేవుడు. అలాంటి దేవుడు కేవలం శక్తివంతుడే కాదు, అత్యంత కరుణామయుడు అని ఆండాళమ్మ 12వ పాసురంలో మనకు చూపిస్తుంది. ఈ పాసురంలో ఆండాళమ్మ ఇలా చెప్తోంది. తన దూడ కోసం కరుణతో కదిలే ఆవు దూడను తలుచుకొని నిలబడి పాలను కార్చేలా ఇంటి నేలంతా పాలు కారెంత ధనవంతుడైన కృష్ణుడి చెల్లెలివి నీవు. చలిజల్లులు పడుతున్నా పాలు పెరిగేలా చేసే మనసుకు ప్రియమైన కృష్ణుని 1000 నామాలతో పాడుతూ తలుచుకుంటే హృదయం కరిగే
నేడు మాలాధారిణి ముందే ఆయన పవిత్ర పాదాలను పాడుతూ మేము పూజ చేస్తూ ఉన్నాం.
లేవమ్మా మా వ్రతంలో చేరుము అని అంటోంది. అంటే కృష్ణుడు చాలా కరుణామయుడు. ఆవు తన దూడను గుర్తు చేసుకుంటే పాలు ఆగకుండా కారుతాయి. అలాగే మనం కృష్ణుడి తలుచుకుంటే ఆయన కృప మనపై వస్తుంది. కృష్ణుని నామాలు పాడితే మనసు కరుగుతుంది, జీవితం పవిత్రమవుతుంది. అందుకే ఆండాళమ్మ చెప్తోంది, లేవమ్మ కృష్ణుని తలిచి ఈ వ్రతంలో పాల్గొను. ఈ విధంగా తిరుప్పావై 11వ పాసురం మనకు భగవంతుని రక్షణను గుర్తు చేస్తే, 12వ పాసురం ఆయన కృప ఎంత సహజంగా మనపై ప్రవహిస్తోందో చెప్తోంది. కృష్ణుని నమ్మితే భయం పోతుంది, భక్తి పెరుగుతుంది, జీవితం పవిత్రమవుతుంది. ఆండాళమ్మ చూపించిన ఈ భక్తి మార్గంలో మనము నడుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తిరుప్పావై వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.